మినిట్స్ క్లాసే ఉంటుంది మినిమం. స్వామి వివేకానంద చెప్పిన తర్వాత, ఒక సెంటెన్స్ చెప్పిన తర్వాత ఆల్మోస్ట్ 30-40 మినిట్స్ చప్పట్లు కొట్టారు అక్కడ అమెరికన్స్. ఆ ఫీలింగ్ అంటే మనోలు, నాది. సరే, 12th జనవరి యువ దివస్ మనం, కానీ సంక్రాంతి పండుగలు అది పోయింది, చాలామంది మర్చిపోయినారు. But I pay my heartly homage to Swami Vivekananda also. నా శ్రద్ధాంజలి నేతాజీ సుభాష్ చంద్రబోస్ మీద కూడా. ఈరోజు జనగణమన ఉత్సవ సమితి యాక్చువల్లీ ఈ ప్లాట్ఫామ్ చూస్తే, ఈ స్టేజ్ చూస్తే దానిలో పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ ఉన్నారు, పోలీస్ ఉన్నారు, నాలాంటి కామన్ పర్సన్ ఒక కాలేజ్ ప్రిన్సిపల్గా, మీరు పబ్లిక్గా ఉన్నారు, ప్రెస్ ఉన్నారు. అంటే almost all Ps are there, all Ps are there. ఈ పీస్ వాళ్ళ వాళ్ళ పని చేస్తే పీస్ఫుల్గా బతకచ్చు. నేను చిన్నప్పటి నుంచి చదివినప్పుడు ఫస్ట్ ప్రేయర్, ఫస్ట్ ప్రార్థన మాకు నేర్పించింది "India is my country, all Indians are my brother, sister." చిన్నప్పటి నుంచి చదువుకున్నాం. అది కరెక్ట్గా ఫాలో చేస్తే చాలు. రామాయణ, మహాభారతం, ఖురాన్ షరీఫ్ అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు if you think వీళ్ళు అందరూ మా బ్రదర్ సిస్టర్ అంటే మోసం చేస్తామా? ఇండియా మన కంట్రీ అంటే ఇండియాతో మోసం చేస్తామా? లేదు కాదు. So in that way, what is right, what is wrong అందరికీ తెలుసు. యంగ్ జనరేషన్ చేతిలోనే నాలెడ్జ్ ఉంది, వాళ్ళకి తెలుసు what is right, what is wrong. చెప్పడం అవసరం లేదు, జస్ట్ దారు చూపియాలి వాళ్ళకి. మనం హిస్టరీ ఎగ్జామ్స్ కోసం చదువుతాం. Sir IAS officer retire, exams రాసినప్పుడు మెమరీ టెస్ట్ లాగా ఎగ్జామ్స్ రాస్తాం, పాస్ అవుతాం, పెద్ద హోదాలకు పోతాం. కానీ హిస్టరీ చదివేది మెమరీస్ కోసం కాదు, ఆ హిస్టరీతోని పాఠాలు నేర్చుకోవాలి. ఇది ఎందుకు జరిగింది, దానికి రీజన్స్ ఏంటిది, దానికి కాన్సిక్వెన్సెస్ ఏంటిది. ఆ వేలో హిస్టరీ చదివితే ఈ దేశం 75 ఇయర్స్ తర్వాత కూడా స్ట్రగల్ కోసం, ఈక్వాలిటీ కోసం పోరాడేది కాదు. సుభాష్ చంద్రబోస్ ఆ రోజులో అన్నాడు, "तुम मुझे खून दो, मैं तुम्हें आज़ादी दूंगा." కానీ ఈ ఘనశ్యామ్ మీతోని ఖూన్ అడగడు, ఎందుకంటే అవసరం లేదు. నేను చాలాసార్లు చెప్తా కాలేజీలో క్లాసెస్లో, "तुम मुझे वर्तमान दो", మీరు మీ ప్రజెంట్ ఇవ్వండి, మేము మీకు మీ ఫ్యూచర్ ఇస్తాం. ఈ జనరేషన్ వాళ్ళ ప్రజెంట్ టైం సొసైటీకి ఇస్తే వచ్చే జనరేషన్కి, వచ్చే తరాలకి వాళ్ళ గోల్డెన్ ఫ్యూచర్ కనపడుతుంది. సో ఇన్ that way ఎలా బతకాలే. ఇప్పుడు సార్ అన్నాడు ఆత్మ నియంత్రణ, సెల్ఫ్ కంట్రోల్ అన్నారు. కంట్రోల్ లేదు స్పెషల్లీ యంగ్ జనరేషన్ మీద టెంప్ట్ అవుతారు. టెంప్ట్ అవ్వడం మానేసేయాలి సార్. విజయ్ సార్కి యాక్చువల్లీ ఈ ప్రోగ్రామ్ పెట్టడం అవసరం లేదు, కాలేజ్ పిల్లలు ఈ ప్రోగ్రామ్ చేయాలి. యాక్చువల్లీ రియల్గా చెప్పాలంటే ఈ స్టేజ్ మీద యంగ్స్టర్స్ కూర్చోవాలి సార్.
ఇంకా స్పీచెస్ ఇస్తే ఏం కాదు యాక్చువల్లీ. పిల్లలు చెప్తే వినరు, చూసి చేసుకుంటారు. వాళ్ళ ముందు మోడల్స్ ఎవరున్నారు? వాళ్ళ ముందు model cinema hero, cricketers, politicians ఉంటారు. వాళ్ళ ముందు ఘనశ్యామ్ మోడల్గా ఉండదు, అది ప్రాబ్లం. వాళ్ళ ముందు విజయ్ సార్ మోడల్ ఉండదు, అది ప్రాబ్లం. వాళ్ళ పాకెట్లో హీరో హీరోయిన్స్ ఫొటోస్ ఉంటాయి, తల్లిదండ్రులు ఫోటోస్ ఉండవు, అది ప్రాబ్లం. సో సొసైటీ చేంజ్ అవ్వాలి అంటే ప్రాపర్గా ఎడ్యుకేషన్. ఎడ్యుకేషన్ అంటే పట్టాలు పట్టుకోవడం, తిరగడం కాదు. पढ़ा लिखा कौन है అంటే the person who can read his past, who can analyze his present, who can write his future. మన ఫ్యూచర్ మనం రాసుకోవాలి. ఆ తపన ఉంటే సొసైటీ ఆటోమేటిక్లీ చేంజ్ అవుతుంది. ఇంకా వేరేళ్ళ కోసం చేయడం అది పెద్ద మాటలు, అది పెద్ద అవసరం లేదు. మన పని మనం చేసుకుంటే చాలు. మనం వేరేళ్ళ మీద బరువు ఉండకూడదు అని అది ఆ ఫీలింగ్ ఉంటే చాలు. స్టూడెంట్ స్టూడెంట్ లాగా ఉండాలి, టీచర్స్ టీచర్స్ లాగా ఉండాలి, పొలిటీషియన్ పొలిటీషియన్ లాగా ఉండాలి, పోలీస్ పోలీస్ లాగా ఉంటే, డాక్టర్ డాక్టర్ లాగా ఉంటే ప్రాబ్లం ఏంటిది actually? If someone is right, then no problem. If someone is wrong, then total system collapse అయిపోతుంది. ఇది ప్రాబ్లం. సో ఈ అవసరం ఎక్కువ మాట్లాడను, పెద్దోళ్ళు ఉన్నారు. छोटा मुंह बड़ी बात అంటారు ఉర్దూలో, చిన్న నోరు ఎక్కువ మాట్లాడతారు. బట్ మనకు అందరికీ తెలుసు, సిగరెట్ బాక్స్ మీద రాసి ఉంటుంది, "Cigarette smoking is injurious to health." కానీ చదివే వాళ్ళు ఎక్కువ తాగుతారు సిగరెట్స్. డస్ట్బిన్ అక్కడ ఉంటుంది, "యూజ్ మీ" అని చెప్తారు, కానీ అది ఎవరు యూజ్ చేయరు. బస్సెస్లో, రైల్వేస్లో "This is our property, don't make it damage." కానీ మనమే మన బస్సెస్ పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ వచ్చి ఖరాబ్ చేయరు మన బస్సెస్. మన ట్రైన్స్ వాళ్ళు తగలబెట్టరు. Who are they? Who are the anti social people? అది ఐడెంటిఫై చేయడము, వాళ్ళని ఆపడము, అది కూడా యువత పాత్ర. So on this occasion, already ఆ సమితి పేరు కూడా బాగుంది, జన గణ మన. सो भारतवासियों का तन मन धन अगर करेक्ट है तो एवरीडे ఉత్సవాలే, ఎవ్రీడే ఉత్సవాలే. ఆ ఉత్సవ సమితి రియల్గా ఉత్సవం ఉండాలి. నిన్న మనం చూసినాం, ప్రపంచం మొత్తం చూసింది రామ్ జన్మభూమి. రాముడు హిందూస్కి దేవుగా, దేవతగా ఆర్ గాడ్గా కాదు, మోడల్ మ్యాన్గా. అసలు how he lived his life, ఆ వేలో. రామాయణం ఒక రిలీజియస్ బుక్గా కాదు, ఒక సోషల్ బుక్గా, ఒక పొలిటికల్ బుక్గా. రాముడు వనవాసంలో వెళ్ళిపోయినప్పుడు భరత్ పోయి మళ్ళా ఏదో కన్విన్స్ చేసి మళ్ళా పిలుచుకుంటా అనుకుంటే కూడా రాముడు ఏమంటాడు? Majority is not right. रघुकुल रीत सदा चली आई, प्राण जाए पर वचन न जाए. మాట ఇచ్చేసినా మీరు ఎంతమంది వచ్చినా కూడా నేను మళ్ళా రాను అన్నాడు. 14 ఇయర్స్ ఉండి మళ్ళా వస్తా అన్నాడు. సో మెజారిటీ ఈ రోజులో రూల్ అయిపోయింది.
Right should be rule actually. So in that way ఒక్కసారి సెల్ఫ్ అనలైజ్ చేసుకుంటాం. శివ్ ఖేడా ఒక బుక్ రాసిండు, "Freedom is not free." మనకు ఫ్రీలో వస్తే we don't know the importance of education. Scholarship government ఇస్తుంది, we are not caring. అదే మీరు నారాయణ చైతన్యలో అడ్మిషన్ తీసుకుంటే మార్నింగ్ 5 ఓ క్లాక్ లేచిపోతారు. అదే గవర్నమెంట్ స్కూల్ కాలేజ్లో టైంకి రారు, పేరెంట్స్ కూడా కేర్ చేయరు, ఎందుకంటే ఫీజు తక్కువ ఇస్తున్నారు కాదు. అది ప్రాబ్లం. స్కూల్లో కాలేజ్లో సార్ గవర్నమెంట్ నల్లా దగ్గర నల్ల ఆనే ఉంటుంది, ఎవరు ఆఫ్ చేయరు. గవర్నమెంట్ ప్రాపర్టీస్లో ఎక్కడ కూడా ప్రాపర్గా వాడము. కానీ ఒక 20 రూపాయల లీటర్ ఒక బాటిల్ బిస్లరీ తీసుకుంటే ఖాళీ అయిపోయిన తర్వాత కూడా ఇంటికి తీసుకుపోతాం, ఎందుకంటే డబ్బులు ఇస్తామని. ఇది ప్రాబ్లం. సో ఈ మంచి రోజు I thank Vijay sir. నాకు టైం సరిపోదు, బట్ ఎనీ టైం మళ్ళీ మాట్లాడతాను. నేను రోజు మాట్లాడతాను. నా పిల్లలు ఉన్నారు ఇక్కడ ఆల్మోస్ట్. ఎన్జీ కాలేజ్ కూడా నా పిల్లలు, మా NSS officer. I'm thankful to this NSS officer and my sons and daughters of NG College and Women's College. So ఈరోజు సెల్ఫ్ అనలైజ్ నేను on behalf of my students, my daughters, my sons side నుంచి నేను మీకు ఒక మా పార్ట్ మేము ప్రాపర్గా ఫుల్ఫిల్ చేస్తాము. అది ఈ కాలేజ్ నుంచి చెప్తున్నా. నన్ను పిలిచారు, నాకు ఈ ఛాన్స్ ఇచ్చారు, పెద్దలకి అందరికీ thank you. జై హింద్.